తల్లికి వందనం తీసుకోవడమే కాదు, మీ పిల్లల్ని ప్రతిరోజు స్కూల్కి పంపించాలి. వాళ్ళు రేపు మీలాగా మళ్ళీ కూలి పనులు చేసుకోకుండా చదువుకొని వాళ్ళకి ఎన్నెన్నో రిజర్వేషన్లు ఉన్నాయి, మంచి మంచి ఉద్యోగాలు వస్తాయి, సరేనా? కాబట్టి రోజు ఇంట్లో ఆడవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా పిల్లల్ని స్కూల్కి పంపించండి, అర్థమైందా? వాళ్ళు పోనన్నా సరే మనం పంపించాలి. అది
మారిపోతున్నారు అన్ని ప్రభుత్వాలు చూసేసాము మేడం. మీరు చేస్తారని మాకు నమ్మకం ఉంది.
సరే, అది ఉంది కదా,
ఉంది మేడం, మేము చూసాం మేడం, చాలా ఊర్లో చేశారు, మేము చూసాం మేడం. మాకు డ్రైనేజీ మేడం
అది 20 లక్షలతో ఆల్రెడీ డ్రైనేజ్ శాంక్షన్ చేస్తున్నాం.
చాలా ఇబ్బందిగా ఉంది మేడం. ఎస్టీ కాలనీ మేడం, చాలా ఇబ్బంది.
ఎస్టీలో కూడా చేస్తాం, ఇప్పుడు ఎస్సీ చేస్తాం, మీకు చేస్తాం తప్పకుండా. ఎస్సీ ఎస్టీ కాలనీసే నేను వచ్చేది కూడా. చూసారా మీరు ఇప్పుడు వరకు ఎక్కడ ఊర్లలో ఆ ఇళ్ళకంతా పోట్ల, నేను వచ్చేదే మీ దగ్గరికి, సరేనా?
చెప్పింది కూడా మామూలు ఇక్కడే ఒకటి మేడం. రెండోది వచ్చేసి మాకు సీసీ రోడ్డు ఒక 50 మీటర్లు ఉంది మేడం. ఒక 50 మీటర్లే మొత్తం, 100 మీటర్లా? 100 మీటర్లు మేడం, నాకు తెలీదు, 100 మీటర్లు ఉంది. రెండోది మాకు నీళ్ళకి చాలా ఇబ్బందిగా ఉంది మేడం. వాటర్ ట్యాంక్ కావాలి మేడం మాకు. వాటర్ ట్యాంక్
వచ్చిందా? అంత పిల్లలు కావాలా? మీరు వెళ్తారా? మీ ఆయన వెళ్తారా? అదేదో ఉంటుంది కదా మీకు సబ్సిడీ
ఎస్టీ కార్డు
ఇస్తారు కదా,
ముందు ఇచ్చున్నారు, ఇప్పుడు మళ్ళీ ఈ సంవత్సరం ఇవ్వాలి.
అదేదో రాసుకోండి అయ్యా. మన వాళ్ళు అప్పుడంటే 30 ఏళ్ళు అప్పుడంటే ఎవరి ఇళ్లలో టాయిలెట్లు లేవు కాబట్టి అక్కడ కట్టించారు. ఇప్పుడు అవి తిరిగి రిపేర్ చేస్తే మీరు అక్కడికి వెళ్తారా? మీ ఇళ్లలో బాత్రూమ్ లేవా?
మా ఇళ్ళలోనే మేడం, అలానే ఉండే అప్పుడు 70 Madam.
మీ ఇళ్లలోనే ఇప్పుడు ఇది ఏ కాలనీ? ST colony.
మా ఇల్లు బాగా, మా ఇల్లు చూద్దు, మా ఆయన బతికిస్తాడని
సరే, ఒక నిమిషం వస్తానుండు, ఒక నిమిషం.
మా ఇల్లు చూద్దుతా.
అమ్మా అక్క, బాత్రూమ్ కావాలా?
ఇళ్ళల్లో ఉన్నాయి కదా, మీరు ఆమెను మాట్లాడినండి నాతో. మీరు మాట్లాడండి. స్కూల్లో ఆడతారు కదా, ఉన్నాయా? క్రికెట్ షటిల్ లేదా మన దగ్గర? వాలీబాల్ ఉందా? క్రికెట్, వాలీబాల్ ఎన్ని కావాలి? రెండా? రెండు రెండు అందరు కలిసి ఆడుకుంటారా? వాళ్ళకి ఇచ్చేసేయండి. ఎవరో ఒకరు వచ్చి కాంటాక్ట్
ఇంకొకటి అంటే సంఘం
ఉండకూడదు. ఏ ఊర్లో నీళ్ళ ప్రాబ్లం ఉండకూడదు అని మనం చెప్తున్నాం. ఇంత పెద్ద ఊర్లో ఇన్ని ప్రాబ్లంలు ఉంటే ఇక్కడ గొంతుకు ఒక నాయకులు ఉన్నారు, ఏం చేస్తున్నారన్న మీరంతా?
పెట్టించాము కాబట్టి ఇప్పుడు
ఏ పెట్టించేది కాదు, నీళ్ళు వచ్చాయా లేదా అనేది నాకు కావాలి.
నీళ్ళు వస్తున్నాయి వీళ్ళేంటి ఈ మధ్య ఆగిపోయినాయి, ఇంత మధ్య వస్తున్నాయి.
ఈ మధ్య అంటే ఇప్పుడే కదా నీళ్లు కావాలి, రోజు నీళ్లు తాగుతారు కదా. సరే, ఇప్పుడు ఒక నిమిషం, ఈ మధ్య ఆగిపోయినాయంటే రోజు తాగడానికి నీళ్లు కావాలి కదా.
బాసు, ఈ బాస్ వెనక మనం.
అదేమన్నా ఈ మధ్య ఒక 6 నెలలు వచ్చేసిన తర్వాత 6 నెలలు ఏమన్నా హాలిడే తీసుకుంటారా? దానికి సమ్మర్లో ఆగిపోయినప్పుడు మనం ఏం చేయాలి?
బాస్.
ఎస్సీ కాలనీస్లో ఎక్కడ రిపేర్లు ఉన్నా వాళ్ళకి ఫ్రీగా ప్రభుత్వం డబ్బులు ఇస్తుంది. కాబట్టి నేను ఇప్పుడే హౌసింగ్ ఆయనకి చెప్పాలి సార్, ఇల్లులు ఒక్కటే కాదు బాత్రూమ్స్ అవి పోయి ఉన్నా కూడా దీంట్లోకి వస్తుంది.
ఎన్ఆర్జీఎస్ మేడం. హౌసింగ్ అయినాడా ఎట్లా?
మొన్న
హౌసింగ్ బాత్రూమ్స్ పోయినా కూడా దాంట్లోకే వస్తుంది. సో ఇల్లులు మొత్తం రిపేర్ కోసమని వస్తున్నాయి కాబట్టి అవి రాసుకోండి. ఏం చెప్పు నువ్వేం
ఎన్ఆర్జీఎస్ కూడా మేడం, ఎన్ఆర్జీఎస్ వస్తుంది మేడం. వాళ్ళకి ఎన్ఆర్జీఎస్లో బాత్రూమ్లు వచ్చేస్తాయి.
మాకు శౌచాలయం లేదు మేడం. ఒకటే బోరు కింద పోయి ఉంది.
ఆ ఈది కాడి నుంచి ఆ మురళ కాడ దాకా
120 మీటర్లు ఉంది మేడం.
ఈ రోడ్లు వేసేటప్పుడు దాన్ని ఎందుకు ఎత్తేస్తారు? ఇది ఎందుకు
ఇది 30 30 35 ఏళ్ళ కింద
చాలా రోజులు,
మేడం, ఇది అప్పుడు బాగుంది.
చాలా రోజులు ఇది.
ఈ రోడ్ని ఎక్కడి నుంచి బాబు అక్కడ దాకా
ఏ కాదు.
దాని నుంచి ఇక్కడ వరకు ఎత్తు చేయాలి. సరే చేపిస్తాను ఈసారి. ఇంకా
ఒరే
ఏ అడ్డం పడబాక అని చెప్పి
అన్న మాట్లాడండి.
అడ్డం పడ.